అడ్రస్ చెప్పు.
నా పేరు ఇందిరా అండి. నేను ఇబ్రహీంపట్నంలో నివసిస్తున్నాను, గురుప్రియ అపార్ట్మెంట్ దగ్గర. ఈరోజు మార్నింగ్ నేను ఇబ్రహీంపట్నం పిహెచ్సికి వెళ్ళానండి. నాకు ఏఆర్వి షార్ట్ ఇంజెక్షన్ తీసుకున్న డోస్కి వెళ్ళాను. రిటర్న్ వస్తుంటే ఇక్కడ అగ్రకులానికి చెందిన తుళ్ళూరు రాజలక్ష్మి అనే టీడీపీలో ఉన్న కార్యకర్త ఉందండి. ఆవిడ మమ్మల్ని వస్తుంటే నన్ను నానా రకాలుగా దుర్భాషలు ఆడుతుందండి. కులం పేరుతో తిట్టింది. ఈ రోడ్డు మీద నువ్వు తిరగడానికి వీల్లేదు, ఎందుకు తిరుగుతున్నావు అన్నారు. బజార్లో నిన్ను ఈడ్చి తన్నినా నీకు సిగ్గు రావట్లేదా? నీ గేట్లో నువ్వు పడుండు, ఏం చేసుకుంటావు? నేను వెనక్కి తిరిగి వీడియో తీయడం స్టార్ట్ చేశానండి. వీడియో తీస్తుంటే, వీడియో తీయి, నువ్వేం చేసుకుంటావు, సిఐ గారి ముందు నిన్ను కూర్చోబెట్టి నేనేం చేస్తానో చూడు అని నన్ను బెదిరిస్తుంది. తర్వాత నేను ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చాను ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి. అయితే ఈవిడ గతంలో కూడా మమ్మల్ని ఒక 3 సంవత్సరాల క్రితం మా ఇంటి మీద ఒక 40 మంది, 50 మందిని వేసుకునండి దాడికి దిగిందండి రాత్రి 10ంటికి. అది 2023లో ఆవిడ మీద అట్రాసిటీ కేసు ఫైల్ అయింది. ఫైల్ అయ్యింది. అది కోర్టులో కూడా పెండింగ్ ట్రయల్లో ఉందండి. అది పెండింగ్ ట్రయల్ ఉన్న దగ్గర నుంచి మమ్మల్ని ఇంకా ఎక్కువగా హెరాస్మెంట్ చేస్తుంది. క్యాస్ట్ పేరు మీద రోజు తిడుతుందండి. మేము.